హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మాకు ఒక ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్ వచ్చేసి కొద్దిగా స్పెషల్ ఆర్డర్ ఇది. ఎందుకంటే యూజువల్గా మనకు పెట్టికోట్స్ అనేటివి ఎక్సెల్ సైజ్ నుంచి మార్కెట్లో మనకు దొరుకుతుంటాయి. బట్ కాకపోతే ఇది ఎక్సెల్ కన్నా కూడా కొద్దిగా తక్కువ సైజ్ ఇది. ఒక రకంగా మనం దీన్ని ఎల్ సైజ్ అనుకోవచ్చు. దీని యొక్క మెజర్మెంట్స్ మనం చూసినట్లయితే థర్టీ నైన్ నడుముంది, థర్టీ ఎయిట్ పొడవు ఉంది, అదేవిధంగా థర్టీ సెవెన్ పొడవు ఉంది, థర్టీ ఎయిట్ బాటమ్ ఉంది. ఇది ఫోర్ పార్ట్స్లో స్టిచ్ అయింది. ఇది ఫోర్ పార్ట్స్లో స్టిచ్ అయింది కాబట్టి దీని యొక్క ధర మనకు వన్ సిక్స్టీ రూపీస్కే మనకు అవైలబిలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ పెట్టికోట్స్ మాకు ఆర్డర్ దేని కొరకు వచ్చింది అంటే వాళ్ళ ఇంట్లో అమ్మాయికి పెళ్ళి ఉంది అంట. సో ఆ పెళ్లి కూతురికి వచ్చింది. సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ ఏమైనా ఉంటే, ఇలాంటి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే, సో టీనేజర్స్కి లేదంటే సో పెళ్లి కూతుర్లకి ఈ సైజెస్ అనేటివి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడిప్పుడే శారీస్ అలవాటు చేసుకునే పిల్లలకి ఇవేంటి అంటే వాళ్ళ నడుము అనేది కాస్త తక్కువ సైజులో ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఒకసారి వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్, వాళ్ళ యొక్క కలర్స్ చూడండి. నెంబర్ ఆఫ్ శారీస్ మీదకి తీసుకున్నారు, ఎంత చక్కగా పెట్టికోట్స్ అనేటివి వాళ్ళకి వచ్చాయో. ఇప్పుడు నేను చూపించే క్లాత్ గురించి మీకు తెలుసు. ఇది pure poplin mercerised quality material. పాప్లైన్లో ఇది ఫస్ట్ క్లాస్ మెటీరియల్ అండి ఇది. సో వన్ సిక్స్టీ రూపీస్కే మీకు ఈ రకమైనటువంటి స్టిచ్చింగు, ఈ రకమైనటువంటి క్వాలిటీతో నేను యొక్క ఈ ప్రోడక్ట్ని మీకు అవైలబిలిటీలోకి తీసుకొస్తున్నాను. మీ యొక్క ఆర్డర్ని బేస్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో టాన్స్లో స్టిచ్ చేసి, అంటే టాన్స్లో కట్ చేసి స్టిచ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ కుట్టి మా దగ్గర అయితే ప్రోడక్ట్ అయితే పెట్టుకోమండి. మీరు ఇచ్చినటువంటి ఆర్డర్ని బేస్ చేసుకొని మీకు ఏ కలర్స్లో కావాలో ఆ టాన్స్లో నేను కట్ చేసి కావాల్సిన విధంగా స్టిచ్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. సో కంఫర్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇలాంటి ఆర్డర్ మీకు ఏదైనా ఉంటే, ఓకేనా, మీ ఇళ్లల్లో సో పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలు లేదంటే టీనేజర్స్, కొత్త కొత్తగా శారీస్ అలవాటు చేసుకునే వాళ్ళు ఇలాంటివి ఉంటే సో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ రిక్వైర్మెంట్ అని నేను చెప్పగలను. సో మీకు ఇలాంటి రిక్వైర్మెంట్ ఉంటే కింద కనబడేటటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేయండి, లేదంటే కాల్ చేసి సో మీ యొక్క ఆర్డర్ని నాకు తెలియజేయగలరు. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు బల్క్లో తీసుకోరు కాబట్టి నా దగ్గర నుంచి షిప్పింగ్ అనేది మీరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో బయట కొరియర్ ఛార్జెస్ ఎలా అయితే ఉంటాయో నేను మీకు తెలియజేస్తాను. ఆ రకంగానే మీ యొక్క అడ్రస్కి ఎంత పడుతుందో అది మీరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. షిప్పింగ్ నేను భరించుకుంటే నాకు ఏమీ రాదు. ఓకే, ఇంత క్వాలిటీ ప్రోడక్ట్, ఇంత గుడ్ మెటీరియల్ నేను ఇచ్చేటప్పుడు, ఎందుకంటే క్లాత్ రేట్స్ కానీ స్టిచ్చింగ్ రేట్స్ కానీ ఎలా ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కాబట్టి సో నేను రీజనబుల్ ప్రైజెస్కి నేను దీన్ని అవైలబిలిటీలోకి తీసుకొచ్చాను ఆన్లైన్లో. అండ్ ఇంకోటి కూడా నేను ప్రైజ్లో ఎందుకు తగ్గి నేను నేను దీన్ని మీకు చెప్తున్నాను అంటే ఆన్ టాప్ ఆఫ్ this మళ్ళీ మీరు ఆ కొరియర్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి అని చెప్తున్నాను కాబట్టి సో మీకేంటి అంటే ఓవర్గా ఉండకూడదు అనేది నేను చూస్తున్నాను. బహుశా ఈ రిక్వైర్మెంట్ మీకు ఇప్పుడు అవసరం ఉండకపోవచ్చు.
ఫ్యూచర్లో మీకు ఇలాంటి ఆర్డర్స్ కానీ ఇలాంటి రిక్వైర్మెంట్ కానీ ఉండొచ్చు. అప్పుడు నా నెంబర్ మీ దగ్గర ఉండి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మీకు అందుబాటులో ఉంటాను. కాబట్టి నాకు పింగ్ చేసి చెప్పడానికి, మీ ఆర్డర్ ఇవ్వడానికి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా నా నా యొక్క నెంబర్ని సేవ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి విధంగా పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేసి మీ యొక్క అడ్రస్కి పంపించడం జరుగుతుంది. Thanks friends.